Hi friends, welcome to our channel. Video ప్రారంభం ముందు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు గరుడ పురాణంలో చెప్పబడిన మొదటిది నరక శిక్ష తమిశ్రం గురించి తెలుసుకుందాం. పాపం చేసిన ఆత్మలకు దేవతల తీర్పు ఎలా ఉంటుందో ఈ కథలో చూద్దాం. గరుడ పురాణం అనేది యమలోకంలో పాపపుణ్య ఫలితాలు, ఆత్మ ప్రయాణం గురించి చెప్పే మహాపురాణం. యమధర్మరాజు గరుడునికి నరకాల రహస్యాలను వివరిస్తాడు. వాటిలో మొదటి నరకం తమిశ్రం. ఇది మోసం, ద్రోహం, దోపిడీ చేసిన వారికి కేటాయించబడింది. పాపం పుట్టుక. తమిశ్రం నరకానికి వెళ్లేవారు లోభం, దురాశ, అబద్ధం వంటి చెడు లక్షణాల వల్ల పాపం చేస్తారు. ఇతరుల సంపదను దోచుకోవడం, మోసం చేయడం, నమ్మకాన్ని ద్రోహం చేయడం, ధర్మాన్ని మరచిపోవడం వంటివి ఈ పాపానికి కారణం అవుతాయి. ఇలాంటి పనులు చేసేవారికి ఆత్మలో చీకటి పెరిగి సత్యం నుండి దూరమవుతారు. చివరికి వారు తమిశ్రం అనే నరకంలో బాధ అనుభవించాల్సి వస్తుంది. ఆత్మ యమలోకానికి ప్రయాణం. మరణం తర్వాత పాపాత్మ యమదూతల చేతుల్లో పడుతుంది. వారు ఆత్మను ఇనుప గొలుసులతో బంధించి భయంకరమైన కేకల మధ్య యమలోకానికి లాగుతారు. ఆత్మ భయంతో వణుకుతూ క్షమించమని వేడుకుంటుంది. కాని యమదూతల ముఖంలో ఒక్క కణం కూడా కరుణ కనిపించదు. వారి కఠినత ఆత్మ చేసిన పాపాల ప్రతిఫలంగా మారుతుంది. యమధర్మరాజు తీర్పు. యమధర్మరాజు తన న్యాయసింహాసనంపై కూర్చుని ఆత్మను కఠినంగా ప్రశ్నిస్తాడు. ఆత్మ చేసిన పాపాలు దివ్యదర్శన రూపంలో ఒక్కొక్కటిగా అతని ముందు ప్రత్యక్షమవుతాయి. ప్రతి అబద్ధం, ప్రతి మోసం, ప్రతి తప్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఆత్మ తలదించుకుని సిగ్గుతో వణుకుతుంది. తన జీవితంలోని కర్మల ఫలితాన్ని తప్పించుకోలేనని గ్రహిస్తుంది. తమిశ్రం ద్వారం. యమధర్మరాజు ఆదేశం మేరకు యమదూతలు ఆత్మను తమిశ్రం నరక ద్వారం వద్దకు తీసుకెళ్తారు. అక్కడ అంతా దట్టమైన చీకటితో నిండిపోయి ఉంటుంది. ఎక్కడో దూరంలో మంటలు ఎగసిపడుతుంటాయి, బాధతో కేకలు వినిపిస్తాయి. ఆ భయానక వాతావరణంలో ఆత్మ వణికిపోతుంది. ముందేమి జరుగుతుందో తెలియక భయంతో తడబడుతుంది. చీకటి లోకం. తమిశ్రం అనేది అంతంలేని చీకటి లోకం. అక్కడ ఎక్కడ చూసినా చీకటే కనిపిస్తుంది. వెలుతురు అనే భావనే ఉండదు. ఎక్కడో అగ్నిజ్వాలలు మెరుస్తూ చీకటినే దహనం చేస్తుంటాయి. అక్కడ శిక్ష అనుభవించే ఆత్మలకు దిశా జ్ఞానం ఉండదు. ఎక్కడి నుండి వచ్చామో, ఎక్కడికి వెళ్తామో అర్థం కాని స్థితిలో ఉంటాయి. అది భయానకమైన నిశ్శబ్దం మరియు బాధతో నిండిన లోకం. మొదటి శిక్ష గొలుసులతో బంధనం. యమదూతలు ఆత్మను ఇనుప గొలుసులతో బిగించి లాగుతారు. ఆ గొలుసులు అగ్నిలా వేడెక్కి ఆత్మ చర్మాన్ని కాల్చేస్తాయి. ఆ నొప్పి భరించలేనంతగా ఉంటుంది. ఇది వారు జీవితంలో చేసిన ద్రోహం, మోసం, అబద్ధాల ఫలితంగా పొందే మొదటి శిక్ష.
ప్రతి క్షణం వారి పాపాన్ని గుర్తుచేస్తూ ఆత్మను బాధతో తిప్పుతుంటుంది. రెండో శిక్ష దహనం. యమదూతలు ఆత్మను అగ్నికుండంలో విసిరేస్తారు. ఆ మంటలు ఆత్మను చుట్టుకుని దహనం చేస్తుంటాయి. ఆత్మ కేకలు వేస్తుంది, కాని ఆ లోకంలో వినేవారు ఎవరూ ఉండరు. ప్రతి అగ్నిజ్వాల పాపం చేసిన క్షణాలను గుర్తుచేస్తూ దహనంగా మారుతుంది. ఇది జీవితంలో చేసిన లోభం, ద్రోహం, అబద్ధం వంటి పాపాల అనుభవ రూపం, పాపానికి తగిన ఫలితం. మూడో శిక్ష ఆకలి దాహం. తమిశ్రం నరకంలో ఆహారం, నీరు అనే భావాలే ఉండవు. శరీరం దహనమవుతున్నప్పటికీ ఆత్మకు ఆకలి, దాహం మండిపోతూనే ఉంటాయి. ఒక్క చుక్క నీరు, ఒక్క ముక్క ఆహారం దొరకదు. దాహంతో ఆత్మ నోరు ఎండిపోతుంది, ఆకలితో వేదన పెరుగుతుంది. ఇది ఇతరుల అవసరాలను దుర్లక్ష్యం చేసిన పాపానికి ప్రతిఫలం. జీవితంలో తృప్తి లేని మనసుకు మరణం తరువాత ఇలాంటి బాధ తప్పదు. నాలుగో శిక్ష భయంకర దయ్యాలు. తమిశ్రం నరకంలో భయంకరమైన దయ్యాల గుంపులు తిరుగుతుంటాయి. అవి భయంకర రూపాలతో ఆత్మను చుట్టుముట్టి కేకలు వేస్తూ భయపెడతాయి, కొడతాయి, గీకి రక్తం కారుస్తాయి, హేళన చేస్తాయి. ఆత్మ ఎక్కడికి పారిపోలేక భయంతో వణుకుతుంది. అక్కడ భయం తానే ప్రధాన శిక్ష. జీవితంలో ఇతరులను భయపెట్టినవారు ఇక్కడ భయానికి బానిసలవుతారు. ఐదో శిక్ష నిరంతర నొప్పి. తమిశ్రం నరకంలో ఆత్మకు శరీరం విరిగిపోతుంది, ముక్కలవుతుంది, కాని చావు అనే విముక్తి దొరకదు. ప్రతిక్షణం ఆ నొప్పి మళ్లీ మళ్లీ అనుభవించాల్సి వస్తుంది. నొప్పి తాత్కాలికం కాదు, అది నిరంతరం కొనసాగుతుంది. ఇది పునరావృత శిక్ష. చేసిన పాపం ఎంత తీవ్రమైందో గుర్తు చేస్తూ ఆత్మను యాతనతో తిప్పుతుంటుంది. ఆత్మకు జ్ఞానం. కొంతకాలం తర్వాత ఆత్మకు జ్ఞానం కలుగుతుంది. తాను చేసిన పాపాలు, ద్రోహం, అబద్ధాలు అన్నీ గుర్తుకు వస్తాయి. తన తప్పు ఎంత పెద్దదో తెలుసుకుని పశ్చాత్తాపంతో విలవిలలాడుతుంది. కాని యమలోక న్యాయానికి ఎవరూ తప్పించుకోలేరు. శిక్ష పూర్తయ్యేవరకు విముక్తి దొరకదు. పాపం చేసిన ఫలితాన్ని పూర్తిగా అనుభవించిన తర్వాతే ఆత్మకు శాంతి లభిస్తుంది. యముని క్షమాభిక్ష. తమిశ్రం నరకంలోని శిక్ష పూర్తయ్యాక యమధర్మరాజు ఆత్మను తన న్యాయసింహాసనం ముందు పిలుస్తాడు. ఆత్మ చేసిన పాపాలకు పశ్చాత్తాపం చూపినప్పుడు యముడు క్షమాభిక్ష ప్రసాదిస్తాడు. అయితే పాపం యొక్క మిగిలిన ఫలితం పూర్తిగా తీరదు.
కొత్త జన్మలో ఆ ఆత్మ పేదరికం, కష్టాలు, బాధలు అనుభవిస్తూ గత తప్పుల పర్యవసానాన్ని ఎదుర్కొంటుంది. ఇదే యముని ధర్మన్యాయం. తమిశ్రం మనకు ఇచ్చే గొప్ప బోధ ఏమిటంటే, ఇతరులను మోసం చేయడం, ద్రోహం చేయడం చివరికి మనల్ని మనమే నాశనం చేసుకునే దారిలో నడిపిస్తుంది. అబద్ధం, లోభం తాత్కాలిక లాభం ఇస్తాయేమో కాని శాశ్వత శాంతిని దూరం చేస్తాయి. సత్యం, న్యాయం, దయ ఇవే మన జీవితానికి రక్షణ కవచాలు. ధర్మం పాటించే వారిని ఎవరూ జయించలేరు. గరుడ పురాణం మనకు చెబుతున్న సందేశం ఎంతో లోతైనది. పాపం చేసిన వారికి నరక యాతన తప్పదు, కాని ధర్మ మార్గంలో నడిచిన వారికి దేవలోకం సిద్ధంగా ఉంటుంది. మన హృదయం ఎల్లప్పుడూ శుభ్రంగా, నిజాయితీగా ఉండాలి. ఇతరులకు మేలు చేయడం, దయ చూపడం జీవితం యొక్క అసలు అర్థం. ధర్మం అనుసరించిన వారికి భయం ఉండదు, ఎందుకంటే ధర్మమే నిజమైన జీవితం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.